సో వీడియోలో కాన్సెప్ట్ IITలో కానీ NITలో కానీ స్టూడెంట్స్ వాళ్ళ అవకాశాలను ఏ విధంగా పెంచుకోవచ్చు, 8th నుంచి జాగ్రత్త పడితే ఎటువంటి ఫలితాలు పొందొచ్చో మనం చూద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ గత కొన్ని ఇయర్స్గా అసలు మార్క్స్ ఏ విధంగా వస్తున్నాయి, అసలు IIT exam ఎంత డిఫికల్ట్గా ఉంటుంది, సార్ చాలామందికి మరి మార్క్స్ వస్తున్నాయా, కొంతమందికే వస్తున్నాయా, సో ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి, ఎక్కడో లోటుపాట్లు కొన్ని మనం ఈ టేబుల్ చూస్తే సంథింగ్ తేడా ఉన్నట్టు కొద్దిగా అయితే క్లియర్గా మనకి అర్థమవుతుంది. సో మనం ఇప్పుడు ఫస్ట్ అయితే చూద్దాం చార్ట్. సో ఈ టేబుల్ 2016 నుంచి 2025 వరకు IIT అడ్వాన్స్లో ఎంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్కి ఏ ర్యాంక్ వచ్చిందన్నది చూద్దాం ఫస్ట్. సో ఇది ఫస్ట్ ర్యాంక్కి ఒక్కొక్క ఇయర్, ఒక ఇయర్ 92%, 94%. సో అండ్ యావరేజ్ అన్ని ఇయర్స్ చూస్తే 93.3. సో ఫస్ట్ ర్యాంకర్స్కి రావాల్సిన marks, percentage of marks. So average చూస్తే ఒక్కొక్క ఇయర్ డిఫికల్ట్ ఉండొచ్చు, ఒక్కొక్క ఇయర్ ఈజీగా ఉండొచ్చు. సో యావరేజ్ చూస్తే 93.3. అలాగే టాప్ 10లో రావాలి అంటే సో ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ రావాలి, యావరేజ్ 85 ఆ రేంజ్లో ఉంటే టాప్ 10 ర్యాంక్స్లో ఉండే అవకాశం ఉంది. బట్ టాప్ 100లో 70 యావరేజ్ చూస్తే, సో ఈ డిఫరెంట్ ఇయర్స్ యావరేజ్ చూస్తే 75.3. అలాగే 500 ర్యాంక్ 63% అండ్ అబవ్ వస్తే 500 రేంజ్లో ఉంటుంది. సో 5000 రావాలంటే 41% మార్క్స్ వస్తే 5000 ర్యాంక్ అనేది వస్తుంది. సో మనకి IIT అడ్వాన్స్లో 18,000 సీట్స్ ఉన్నాయి. సో 5000 కూడా మంచి బ్రాంచ్లో మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. సో 34% వస్తే మనకి బోర్డు రూల్ ప్రకారం చూస్తే 35% పాస్ మార్క్స్, కానీ ఇక్కడ 35% మార్క్స్ వచ్చినా కూడా టాప్ 10,000లో ఉంది. సో ఒక్కొక్క ఇయర్ కొద్దిగా సపోజ్ ఈ ఇయర్ 17లో 49% పేపర్ ఈజీ ఉంది. సో లాస్ట్ ఇయర్ కొద్దిగా డిఫికల్టీ ఉంది. 32% వస్తే సో మనకి టాప్ 10,000లో ర్యాంక్ ఉంది. సో ఇది కూడా ఓపెన్ కేటగిరీ ఏదో బ్రాంచ్లో సీటు, ఏదో ఒక క్యాంపస్లో సీటు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ 26% మార్క్స్ వస్తే, 26% ఆఫ్ మార్క్స్ వస్తే ర్యాంక్ 20,000. సో రిజర్వ్ కేటగిరీస్కి మాత్రం ఈజీగా సీట్ తెచ్చుకోవచ్చు, గర్ల్స్ కానీ రిజర్వ్ కేటగిరీ కానీ ఈజీగా సీట్ తెచ్చుకోవచ్చు. సో ఆన్ యావరేజ్ వస్తే 25.7 ఉంది. సో అలాగే 18% అండ్ యావరేజ్ చూస్తే 30,000 ర్యాంక్ ఉంటుంది. అంటే దాదాపుగా 12 to 14 lakhs students ఎగ్జామ్కి అటెండ్ అవుతుంటే ఫస్ట్ మెయిన్స్ రాసి తర్వాత అందులో ఫస్ట్ 2.5 lakhs filter అయ్యి అడ్వాన్స్ రాస్తే అంటే ఓవరాల్గా పోటీ పడేది మాత్రం 12 to 14. So first లెవెల్లో కొంతమంది ఫిల్టర్ అయిపోయి సెకండ్ లెవెల్కి రీచ్ అయిన తర్వాత ఓన్లీ 18% మార్క్స్ తెచ్చుకునే వాళ్ళు ఓన్లీ 30,000 మెంబర్సే ఉన్నారు. ఓవరాల్గా మనము చూస్తే అది 1.5% అవుతుంది. స్టూడెంట్స్లో ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్లో ఓన్లీ 1.5% ఆఫ్ స్టూడెంట్స్ మాత్రమే 18% అంటే 18 అంటే మనకి పాస్ మార్కులో సగం మార్క్స్ వచ్చేవాళ్ళు ఓన్లీ 100లో 1.5 స్టూడెంట్ మాత్రమే ఉన్నారు.
అంటే 98.5% ఆఫ్ స్టూడెంట్స్ 18% మార్క్స్ తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి అదే పేపర్లో కొంతమంది మరి 93% తెచ్చుకుంటున్నారు. అంటే ఎగ్జామ్కు మొత్తం ఇండియా వైజ్ చూస్తే 18% మార్క్స్ తెచ్చుకునే వాళ్ళు, ఈ తెచ్చుకోవడానికే కష్టపడే స్టూడెంట్స్, ఇబ్బంది పడే స్టూడెంట్స్ 98.5% స్టూడెంట్స్ ఆ మార్క్స్ కూడా తెచ్చుకోలేకపోతుంటే, అదే పేపర్లో కొంతమంది 93, కొంతమంది 85% మార్క్స్ తెచ్చుకుంటున్నారు. 8th నుంచి 6th నుంచి IIT Foundation తీసుకున్నా కూడా, 2 ఇయర్స్ సిలబస్ని అన్ని ఇయర్స్ చదివినా కూడా 98% ఆఫ్ స్టూడెంట్స్ సో 18% మార్క్స్ తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అంటే నెంబర్ ఆఫ్ సీట్స్ ఏం పెరగవు, కానీ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, అంటే కొంతమంది ఇంత మంచి స్కోర్ తెచ్చుకున్నప్పుడు కనీసం ఎగ్జామ్లో ఒక 10% ఆఫ్ 20% ఆఫ్ స్టూడెంట్స్ అన్న 18%, 25, 20, 18 to 25% ఆ మధ్యలోనే ఉండాలి కదా. అంటే 63% దాదాపు ఒక 500 మెంబర్స్ ఈజీగా అంత తెచ్చుకున్నప్పుడు అందులో సగం ఒక 10% ఆఫ్ స్టూడెంట్స్ అని ఉండాలి కదా. మీరు ఏ ఎంట్రన్స్ తీసుకున్నా కూడా ఇంత వేరియేషన్ ఉండదు. కిందకు వస్తున్న కొద్దీ ర్యాంక్స్ ఏ ఎగ్జామ్ అయినా సరే, ఇండియాలో కానీ ఎక్కడైనా సరే ఏదైనా ఒక ఆబ్జెక్టివ్ ఎంట్రన్స్ తీసుకుంటే సో ర్యాంక్స్ కిందకు వస్తున్న కొద్దీ స్పీడ్ పెరుగుతుంటుంది. అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంటారు. కానీ ఓన్లీ ఒక IIT ఎగ్జామ్లో మాత్రమే సో కొంతమంది ఎక్కడో పైకి ఉంటారు, కానీ చాలామంది చాలా లో మార్క్స్ మాత్రమే ఆగిపోతున్నారు. అంటే నిజంగా వాళ్ళకి కెపాసిటీ లేదా అంటే వీళ్ళ తర్వాత ఉండే తర్వాత 2 lakh స్టూడెంట్స్ని మనకి అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి IIT తెప్పించవచ్చు, కొంతమందికి IIT కాకపోయినా కనీసం NIT seat అన్నది తెచ్చుకోవచ్చు. కానీ వే ఆఫ్ ప్రిపరేషన్ ఖచ్చితంగా మార్చుకోవాలి. ముఖ్యంగా ఫౌండేషన్లో మాత్రం ప్రిపరేషన్ అనేది అది అందరికీ యూస్ఫుల్ అయ్యే ఫౌండేషన్ కాదు. ప్రజెంట్ ప్రిపేర్ అయ్యే ఫౌండేషన్ కాదా అంటే ఫౌండేషన్ అది వీళ్ళకి కోసం చేసిన ఫౌండేషను. ఈ లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్కి మాత్రమే ఆ ఫౌండేషన్, ప్రజెంట్ ఉన్న ఫౌండేషన్ యూజ్ అవుతుంది, మిగిలిన వాళ్ళకి అది యూజ్ అవ్వదు. సో IIT అనేది నిజంగానే చాలా డిఫికల్ట్గా ఉంటుంది. సో అందుకే కదా ముందు నుంచి స్టార్ట్ చేస్తున్నారు డిఫికల్ట్గా ఉంటుందని. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక పర్టికులర్ టాపిక్ ఉందనుకోండి, సో మనం ఒక ఇంటర్మీడియట్లో ఒక 10 days చెప్తున్నాం అనుకోండి, ఆ 10 డేస్లో చాలామంది స్టూడెంట్స్కి వచ్చే విధంగా వాళ్ళకి దాని మీద గ్రిప్ వచ్చే విధంగా మనం చేయలేము. ఎందుకంటే ఈ ఎగ్జామ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళ స్కూల్లో ఏంటంటే స్కూల్లో లిమిటెడ్ సిలబస్, మళ్ళీ అందులో కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, సో క్వశ్చన్స్ చదివి అలవాటు అయిపోతారు. ఓన్లీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మార్కుల కోసం చదివి అలా అలవాటు పడిపోతుంటారు. అంటే ఒక పర్టికులర్ టాపిక్లో ఒక 30 or 40 questions ఉంటే మళ్ళీ అందులో ఒక 10 క్వశ్చన్స్ ఇంపార్టెంట్, సో ఆ క్వశ్చన్స్ని ఎక్కువ చదువుతుంటారు, లేదంటే ఆ 30 క్వశ్చన్స్ చదువుతుంటారు, అంతవరకే నేర్చుకుంటారు, అంతవరకే ఆలోచిస్తుంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇది కంప్లీట్గా డిఫరెంట్. IIT అనేది ఒక చాప్టర్లో మనం ఒక 1000 క్వశ్చన్స్ చెప్పినా కూడా సో అందులో ఒక క్వశ్చన్ కూడా ఎగ్జామ్లో రాదు, వేరే క్వశ్చన్ రావచ్చు.
అంటే ఈ చేసిన ప్రాక్టీస్ అనుభవంతో చేయాలి. ఇంకోటి, స్కూల్కి ఇక్కడికి తేడా ఏంటి? అసలు ఫౌండేషన్ ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? స్కూల్లో ఒక పర్టికులర్ టాపిక్లో ఆ పర్టికులర్ ఫార్ములా మీదనే, అందులో కూడా అందరు బుక్లో ఉన్న ఫార్ములా కాన్సెప్ట్స్ తోటే క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతాయి. సో ఎక్కడ కూడా స్టూడెంట్ దాన్ని దాటి పరిధి దాటి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే, సో నెంబర్ ఆఫ్ కాన్సెప్ట్ చాలా ఉంటాయి. ఒక పర్టికులర్ టాపిక్ చేస్తుంటే వేరే టాపిక్లో కాన్సెప్ట్స్ కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం. అంటే సపోజ్ స్టార్టింగ్లో ఫస్ట్ ఇయర్లో కొన్ని టాపిక్స్ జరుగుతున్నాయి అనుకోండి, ఆ టాపిక్స్లో ఉన్న ప్రాబ్లంతో కాకుండా ఆ చాప్టర్లో క్వశ్చన్ చేసేటప్పుడు సెకండ్ ఇయర్లో వచ్చే కాన్సెప్ట్స్ కూడా వాడాల్సి వస్తుంది. అంటే కొన్ని కాన్సెప్ట్స్ వేరే వేరే చాప్టర్స్లో ఉన్న కాన్సెప్ట్స్ తీసుకొచ్చి వేరే వేరే చాప్టర్స్లో యూజ్ చేస్తుంటాం. కొన్ని కాన్సెప్ట్స్ ఏమో చాలా ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తుంటాం, కొన్ని ఏమో రేర్గా యూజ్ చేస్తుంటాం. కానీ ఎక్కువ శాతం అయితే కనుక సో మనం వేరే వేరే చాప్టర్స్లో కాన్సెప్ట్స్ కూడా ఆ చాప్టర్లో అంటే ఫంక్షన్స్లో చేయాల్సిన క్వశ్చన్ ఉందనుకోండి, సో అది ఫస్ట్ స్టార్టింగ్ మిడిల్లో వస్తుంది. దాని తర్వాత వచ్చే చాప్టర్స్ మ్యాక్సిమం కాన్సెప్ట్స్ కానీ లేదంటే వేరే కాన్సెప్ట్స్ కానీ క్వాలిటీ కాన్సెప్ట్స్ కానీ సెకండ్ ఇయర్లో వస్తుంది, లేదంటే సీక్వెన్స్ సిరీస్ కాన్సెప్ట్స్ కానీ ఇవి కూడా వాడాల్సి వస్తుంది. అంటే ఆ టాపిక్ చేసినప్పుడు ఆ చాప్టర్తో సంబంధం లేని కాన్సెప్ట్ వాడేటప్పుడు స్టూడెంట్స్ ఖచ్చితంగా ఇబ్బంది పడతాడు. ఎందుకంటే సో వేరే చాప్టర్స్ తెలియవు కాబట్టి. లేదంటే అయిపోయిన చాప్టర్లో కాన్సెప్ట్ వాడినా అది ఎప్పుడో అయిపోయి ఉంటుంది, అందులో ఉండే పాయింట్ మళ్ళీ ఇక్కడ యూజ్ చేయాలనేది స్టూడెంట్ ఆ లెవెల్లో థింక్ చేయలేడు. సో అందుకే ఫౌండేషన్ వచ్చింది. అయితే ఫౌండేషన్లో లోపం ఏంటంటే, సో ఇంటర్మీడియట్లో మనకి అవకాశం లేక ఒక చాప్టర్ని 10 days అంటే ఎటువంటి అవకాశాలు లేవు. 2 yearsలో సిలబస్ ఫినిష్ చేయాలి, ఫాస్ట్ కంప్లీట్ చేయాలి, రివిజన్ టైం రావాలి, అంటే సోర్సెస్ అవకాశాలు నిజంగా అయితే లేవు. సో అంతకంటే ఎక్కువ చెప్పడానికి అంటే స్టూడెంట్కి అందరికీ వచ్చే విధంగా చెప్పే టైం ఉండదు. స్టూడెంట్కి వచ్చినా రాకపోయినా ఆ టాపిక్ని 10 daysలో ఫినిష్ చేయాలి. కొన్ని ఎంత ముఖ్యమైన కాన్సెప్ట్స్ అయినా కూడా చాలా చాలా వేరే చాప్టర్లు యూజ్ చేస్తుంటే చాలా చాలా ముఖ్యమైనవి కూడా స్పీడ్ స్పీడ్గా చెప్పాల్సి వస్తుంది స్టూడెంట్కి. ఎందుకంటే చాలా చాప్టర్లు వాడే కాన్సెప్ట్స్ అన్న మనం సరైన టైం తీసుకొని చెప్పే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. అంటే ఇది ఎంత నేర్చుకున్నా అయిపోని సబ్జెక్ట్ అలాంటిది. మరి ముందు ఫౌండేషన్లో 8thలో నేర్చుకున్నప్పుడు ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే ఆ టాపిక్ని ఇంటర్మీడియట్లో ఎంత టైం డ్యూరేషన్ ఇస్తున్నారో అంతే డ్యూరేషన్ ఇచ్చి 2 yearsలోనే కంప్లీట్ చేసేస్తున్నారు. 10th వరకు వచ్చేసరికి కంప్లీట్ చేసేస్తున్నారు. అంటే ఇక్కడ టైం లేక మనం చేయట్లేదు, ఇక్కడ టైం ఉన్నా కూడా వీళ్ళని ఉద్దేశించుకొని వీళ్ళకి బెటర్ ర్యాంక్స్ రావడం కోసం వీళ్ళు ఉద్దేశించి సో వీళ్ళ కోసం చెప్పడం. అంటే ఆ 17-18 years పిల్లోడే క్యాచ్ చేయలేనప్పుడు 12-13 years ఇంకా అదే టైంలో ఆడేలా క్యాచ్ చేస్తుంటాడు. అందుకే చాలా తక్కువ మంది, రేర్గా అరుదుగా ఉండే కొంతమంది స్టూడెంట్స్ మాత్రమే వాళ్ళకి బెనిఫిట్ జరుగుతుంది.
అంటే ఈ తర్వాత ఉన్న స్టూడెంట్స్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు అంటే మొత్తం సిలబస్ కంప్లీట్ చేయాల్సిన అవసరమే లేదు ఫౌండేషన్లో. అసలు సగం సిలబస్కి ఫౌండేషనే అవసరం లేదు, ఇంటర్మీడియట్ అయినా నేర్చుకోవచ్చు. అంటే సిలబస్ని యాక్చువల్లీ మూడు భాగాలు చేయొచ్చు. అంటే సిలబస్ని మూడు భాగాలు మ్యాథ్స్ పరంగా చెప్తున్నాను. సో మూడు భాగాలుగా విభజించి, సో మొదటి భాగం ఏంటంటే కొన్ని చాలా చాప్టర్స్లో చాలా ఫ్రీక్వెంట్గా యూజ్ చేసే కాన్సెప్ట్స్ మీద గ్రిప్ వచ్చే విధంగా, అది 10 days 10 days, 20 days అయితే 20 డేస్ స్టూడెంట్కి వచ్చే విధంగా, నెక్స్ట్ స్టూడెంట్కి ప్రతి పాయింట్ని క్యాచ్ చేసే విధంగా చెప్తే వాళ్ళు కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇంటర్మీడియట్లో టైం లేదు కానీ స్కూల్లో ఖచ్చితంగా టైం ఉంటుంది, మొత్తం కంప్లీట్ చేయాల్సిన అవసరమే లేదు. మిగిలిన స్టూడెంట్స్కి చేయకుండా అంటే ఒక కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. సపోజ్ మాడ్యులస్ అనే కాన్సెప్ట్ ఉందనుకోండి, దాదాపుగా ఆ కాన్సెప్ట్ని 10 చాప్టర్స్లో యూజ్ చేస్తుంటాం మినిమం, ఎక్కువ యూజ్ చేస్తుంటాం. వేరే చాప్టర్స్లో కూడా ఎక్కువ యూజ్ చేస్తాం కానీ 10 చాప్టర్స్లో చాలా ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తుంటాం. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక కాన్సెప్ట్ మీద మీకు గ్రిప్ లేనప్పుడు ఆ రిలేటెడ్ మిగిలిన చాప్టర్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు స్టూడెంట్ ఇబ్బంది పడుతున్నారు, అలాంటి క్వశ్చన్లు చేయలేకపోతున్నారు. అంటే అట్లాంటి వాటి మీదైనా ఫోకస్ చేయాలి కదా ఫస్ట్ పాయింట్. సరే, ఆ కారణాలు ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. సో ఆ కారణాలు ఏంటనేది ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని దీనివల్ల ఇంత ఇబ్బంది పడుతున్నారు, అవి ముందే నేర్చుకుంటే ఆ ఇబ్బందులు ఉండవని తర్వాత వీడియోలో ఉంటుంది. అంటే ఏ కాన్సెప్ట్ ఎందుకు నేర్చుకోవాలి, అది నేర్చుకోకపోతే ఎంత నష్టం జరుగుతుంది, అది నేర్చుకుంటే ఎంత యూస్ఫుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇంటర్మీడియట్కి వెళ్ళేలోపు ఆ పర్టికులర్ కాన్సెప్ట్స్ నేర్చుకోవాల్సినవి ఏంటి అన్నది, అంటే ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, సెకండ్ ప్రయారిటీ వేటికి ఇవ్వాలి, అలా ప్లానింగ్ ప్రకారం. అంటే ఫస్ట్ ప్రయారిటీ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ ప్రయారిటీ. సో అలాంటి చేసుకుంటూ వెళ్తే స్టూడెంట్కి చాలా యూజ్ అవుతుంది. సో అవేంటనే తర్వాత వీడియోలు చూద్దాం. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి డీటెయిల్గా దానివల్ల స్టూడెంట్ నష్టపోయి ఏ విధంగా నష్టపోతున్నాడు అనేది క్లియర్గా మనం చూద్దాం. సో ఏ విధంగా నష్టపోతున్నాడు నేను చెప్పేది ఎంతవరకు నిజం అన్నది కూడా మీ చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్ ఆల్రెడీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరిని వెరిఫై చేసుకున్నా కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇంతకుముందు ఫస్ట్ వీడియోలు చెప్పాను కదా, ఆ విధంగా మీరు వెరిఫై చేసుకున్నా కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడైతే ఖచ్చితంగా అయితే ఒక లోపం అయితే ఉంది. ఎందుకంటే ఏ ఎంట్రన్స్ తీసుకున్నా కూడా కిందకు వస్తున్నా కూడా చాలా స్పీడ్గా పెరుగుతుంది, కానీ ఇందులో మాత్రం పెరగడం లేదు. కొంతమంది ఈ లేయర్ ఆఫ్ స్టూడెంట్స్ మాత్రమే బెనిఫిట్ పొందుతున్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి స్పీడ్గా పెరగాలి కిందకు వస్తున్న కొద్దీ, కానీ పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ పెరగాలి. అంటే 25% అంటే కనీసం ఒక 1 lakh 2 lakhs అయినా ఉండాలి. సో అంటే ఈ ఫస్ట్ స్టూడెంట్స్ ఆ మార్క్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా పెరగాలి. ఏ ఎంట్రన్స్లో అయినా పెరుగుతారు, కానీ దీంట్లో మాత్రం పెరగరు. కావాలంటే మనం ఒక దీనికి ప్యారల్గా ఉన్న నీట్ చూద్దాం. సో ఇవి IITలో పర్సంటేజ్ ఆఫ్ అసలు ఏదైనా సరే ఈ పర్సంటేజ్ మార్క్స్ వచ్చినప్పుడు ఈ కాలం చూడండి, ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్కి IITలో అయితే అడ్వాన్స్లో ఏ విధంగా ర్యాంక్స్ ఉన్నాయి, అదే నీట్లో అయితే సేమ్ ఇదే పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్కి ఏ విధంగా ర్యాంక్స్ ఉన్నాయి. సో ఇది 2024, 2025. సో మనం దీని ప్యారల్ ఎగ్జామ్ కాబట్టి మనం అంటే సేమ్ ఇది ఎంపీసీ అయితే అది బైపీసీ కదా, ఒకసారి చూద్దాం. అంటే ఇలాగే గ్రోత్ అనేది ఉందా, కిందకి పోతున్న కొద్దీ కంటిన్యూషన్ ఇలాగే ఉందా అన్నది మనం క్లియర్గా చూద్దాం ఒకసారి. సో 24లో కొద్దిగా ఈజీగా ఉంది కాబట్టి ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్కి 9000 ర్యాంక్ ఉంది. 25లో పేపర్ డిఫికల్ట్ అని చాలామంది ఫీల్ అయ్యారు కాబట్టి ఓన్లీ 10 మెంబర్సే ఉన్నారు. అంటే అడ్వాన్స్లో ఒక్క స్టూడెంట్ ఉంటే ఇక్కడ సరే ఇది కన్సిడర్ చేసిన 10 స్టూడెంట్స్ ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు అనుకోండి. అంటే ఇది తీసేయండి, 25 చూస్తే 10 మెంబర్స్, ఇక్కడ 1 స్టూడెంట్. ఓకే, నెక్స్ట్ 100 దగ్గరకు వచ్చి చూడండి. 100 వచ్చేసరికి సో ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్కి IITలో అయితే అడ్వాన్స్లో మనకి 100 ర్యాంక్ ఉంటే సో 24లో ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, అదే పర్సంటేజ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు. సో 25లో అయితేనేమో 3500 మెంబర్స్ ఉన్నారు. సో ఇక్కడ కూడా మనకి చెప్తే 25 చూస్తే సో లెస్ మెంబర్స్ ఉన్నారు. కానీ కిందకు వస్తున్న కొద్ది చూడండి, సో దాంట్లో ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది, అడ్వాన్స్లో ఎలా ఉంది. సో నెక్స్ట్ 500 వచ్చే వాళ్ళు అయితే సో నెక్స్ట్ 63.8 వస్తే IITలో ఓన్లీ 500 ఉంటాయి. సో ఇక్కడ ఎంత ఉన్నారు, 50,000 ఉన్నారు. సో మనం 24 తీసేద్దాం ఈజీ కాబట్టి అది వదిలేసేయండి. డిఫికల్ట్గా కన్సిడర్ చేసినా కూడా 50,000 ఉన్నారు. సో ఇక్కడ చూడండి ఎంత స్పీడ్గా పెరిగారు, ఇక్కడ చూడండి ఎంత స్పీడ్గా పెరుగుతున్నారు. అలాగే 58% అంటే ఇక్కడ ఓన్లీ 1000 స్టూడెంట్స్ అంటే ఇక్కడ 1,40,000 ఉన్నారు. తర్వాత మనకి 41% అంటే ఇక్కడ ఓన్లీ 5,000 స్టూడెంట్స్ ఉంటే ఇక్కడ 4,20,000 ఉన్నారు. అంటే కిందకు వస్తున్న కొద్ది స్టార్టింగ్లో ఇది కూడా స్లో స్టార్ట్ అయినా కూడా కిందకు వచ్చినసరికి స్పీడప్ పెరిగింది, కానీ అడ్వాన్స్లో పెరగలేదు. సో ఏ ఎంట్రన్స్లో అయినా కిందకు వస్తున్న కొద్దీ స్పీడ్గా పెరుగుతుంటారు స్టూడెంట్స్, ఇక్కడ మాత్రం పెరగలేదు. అంటే కొంతమందికి ఫౌండేషన్ బెనిఫిట్ జరుగుతుంది. తర్వాత మన సబ్జెక్ట్ పరంగా తర్వాత మనం చెప్దాం. సో టేబుల్ ప్రకారంగా చూసినా కూడా మనకి క్లియర్గా అర్థమవుతుంది. అలాగే పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ వస్తే సో ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకునే వాళ్ళు అంటే మన పర్సెంట్ IIT అంటేనేమో 13 to 14 lakhs రాస్తే, మీ నీట్ ఏమో ఇండియా వైజ్గా 22 lakhs ఆ రేంజ్లో రాస్తుంటారు. సో ఆ రాసిన స్టూడెంట్స్ ఎంత పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్లో ఉన్నారో చూస్తే 75.3% ఆఫ్ మార్క్స్ వచ్చేవాళ్ళు సో అడ్వాన్స్లో వచ్చేసరికి ఓన్లీ 0.007. అదే నీట్కి వచ్చేసరికి 3.6. సో ఇయర్ చూసుకుంటే 24 చూసుకుంటే సో 63కి వచ్చేసరికి 0.038 అయితే ఇక్కడ 9%. సో ఇక్కడ కిందకు వస్తున్న కొద్ది పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ పెరుగుతున్నారు, కానీ ఇది నత్తనడకనే వెళ్తుంది. సో 58% మార్క్స్ వచ్చేవాళ్ళు 0 పాయింట్ ఇంకా మనకి కనీసం 0.1 కూడా రీచ్ అవ్వలేదు, ఇంకా 0.76 076 అయితే ఇక్కడ 13.6.
పోనీ ఈ డిఫికల్ట్ అనుకున్న పేపర్ చూసినా కూడా 3.3 3.6% ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్లో. సరే, 41% కొద్దిగా అంటే ఆ పైన కష్టం, కానీ ఈ ఏరియాలో కొద్దిగా చాలామందికి మార్క్స్ తెచ్చుకోవచ్చు. అంటే 40% ఎబో తెచ్చుకోవడం నిజంగానే డిఫికల్టు. కానీ ఈ మధ్యలో చాలామంది స్టూడెంట్స్ ఖచ్చితంగా రావచ్చు. సో ఈ పర్సంటేజ్లో ఇక్కడ ఎంతమంది వచ్చారంటే 0.38% అయితే ఎగ్జామ్ రాసే దాంట్లో, అంటే 0.38 అంటే 1000కి నలుగురు, ప్రతి 1000 మంది స్టూడెంట్స్లో నలుగురు మాత్రమే. ఇక్కడికి వచ్చేసరికి సో 100కి 28 అయితే 1000కి 280 మెంబర్స్, 286 మెంబర్స్. అంటే ప్రతి 1000 మంది స్టూడెంట్స్లో 286 స్టూడెంట్స్ ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకుంటే ఇక్కడికి వచ్చేసరికి ప్రతి 1000 మందిలో నలుగురు మాత్రమే ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకుంటున్నారు. సో స్టార్టింగ్ స్లో ఉన్న చాలా స్పీడ్గా పికప్ అయింది. సరే, మనకి 25.5 25% మార్క్స్ వచ్చేవాళ్ళు అడ్వాన్స్కి వచ్చేసరికి ఓన్లీ 1.5% స్టూడెంట్స్, అంటే 100లో 1.5, అంటే 1000లో 15 మంది స్టూడెంట్స్ అయితే ఇక్కడ 1000లో 450 మంది, అంటే దాదాపుగా సగం స్టూడెంట్స్ ఈ 20% ఏది 25% మార్క్స్ నియర్గా, అంటే 45 అంటే ఇంకా నియర్లీ 50% కదా. దాదాపుగా సగం మంది స్టూడెంట్స్ 25% మార్క్స్ తెచ్చుకుంటున్నారు. ఎగ్జామ్ రాసే స్టూడెంట్స్లో 50% ఆఫ్ స్టూడెంట్స్, అంటే ర్యాంకులు పక్కన పెట్టేయండి ఫస్ట్, కానీ మార్క్స్ తెచ్చుకునే వాళ్ళు అంటే కొంత సీట్ రావచ్చు రాకపోవచ్చు, కానీ 25% ఆఫ్ మార్క్స్ తెచ్చుకునే వాళ్ళు ఎగ్జామ్ రాసే స్టూడెంట్స్లో నియర్లీ దాదాపు సగం మంది స్టూడెంట్స్ ఉన్నారు. సో డిఫికల్ట్ అనుకున్న ఇయర్ కూడా సో 19% స్టూడెంట్స్ తెచ్చుకున్నారు. సో 41% మార్క్స్ డిఫికల్ట్ ఉన్న ఇయర్ చూసినా కూడా. సో ప్రతి 100లో 19 మెంబర్స్ స్టూడెంట్స్ ఈజీగా తెచ్చుకుంటున్నారు. ఎంత? 40% and above. So year difficult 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 అన్నా కూడా సో ఇంత పర్సంటేజ్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటే ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఎంత తక్కువ ఉన్నారు. సో దానికి కారణాలు ఏంటంటే సో స్కూల్ లెవెల్కిను ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు బైపీసీ వాళ్ళు పెద్దగా మార్చుకోవాల్సిన అవసరం లేదు, కానీ వీళ్ళు మార్చుకోవాల్సినవి చాలా చాలా ఉన్నాయి. అసలు మీ స్కూల్లో చదివిన దానికి ఇక్కడికి పొందనే ఉండదు. సో ఆ సబ్జెక్ట్ వేరు, ఈ ప్రిపరేషన్ వేరు. అసలు ఈ preparation of way of preparation తెలుసుకోవడం కోసమే తెలుసుకునేసరికి 1 ఇయర్ అయిపోతుంది. అంటే ఇక్కడ క్లియర్గా అసలు ప్రిపేర్ అయ్యే విధానమే కంప్లీట్గా స్టూడెంట్ మార్చుకోవాలి. సో ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అంత టైం ఉండట్లేదు. సో దానికోసమే ఫౌండేషను, కానీ ఫౌండేషన్లో కూడా సేమ్ ఇలాగే ఆడుతున్నారు. సో ఇక్కడ IIT preparation అనేది కంప్లీట్గా మార్చుకోవాల్సిందే, స్కూల్లో చదివినట్టు కాదు. ఈ విధానం కంప్లీట్గా డిఫరెంట్, ఈ చదివే సబ్జెక్ట్ కంప్లీట్గా డిఫరెంట్, అందుకే ఇంత వేరియేషన్ ఉంది. అక్కడ అంత చేంజెస్ లేవు. ప్లస్ ఇక్కడ చేసే బిట్స్ మొత్తం 3 సబ్జెక్ట్స్ కలిసి ఓన్లీ 54 బిట్సే, కానీ వాళ్ళు చేయాల్సింది మాత్రం 180 బిట్స్ చేయాలి. అయినా కూడా సో వీళ్ళు 54 బిట్స్ అయినా కూడా సగం మందికి 50% మార్క్స్ అంటే పేపర్ చేసే టైం కూడా సరిపోదు. సో దీనికోసమే ప్రీ ప్లాన్డ్గా మన ఫౌండేషన్ అనేది వచ్చింది. సో ముందుగానే మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు, ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ అవుతున్నప్పుడు సేమ్ ఇంటర్మీడియట్లో చదివినట్టు అక్కడ చదివితే కుదరదు. అంటే ఇంటర్మీడియట్లో టాపిక్స్ టైం లేక కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, అక్కడ కూడా టాపిక్స్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. స్టూడెంట్స్కి తీసుకునే కొద్ది అరుదైన స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు. ఇంకా కొంతమంది కూడా వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ సపోర్ట్ ఇస్తే కొద్ది ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, కానీ వాళ్ళ కోసం ఆగే టైం లేదు. ఎందుకంటే మొత్తం సిలబస్ కంప్లీట్ 2 ఇయర్స్లోనే 10thలోనే కంప్లీట్ చేస్తే పేరెంట్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మొత్తం చెప్పేసామంటే చాలామంది పేరెంట్స్ కూడా అట్రాక్ట్ అవుతారు. అదే కొంత సిలబస్ చెప్పామంటే పేరెంట్స్ కూడా అట్రాక్ట్ అవ్వరు. చాలామంది కూడా అదే ఆశిస్తారు, మొత్తం నాకు అయిపోవాలని. కానీ అయిపోవడం ఇంపార్టెంటా, నేర్చుకున్నంత వరకు పర్ఫెక్ట్గా నేర్చుకోవడం ఇంపార్టెంటా? అంటే సపోజ్ క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారనుకోండి, మ్యాచ్లో ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడేటప్పుడు ఏ విధంగా ఆడతారో దాని బిఫోర్ ప్రాక్టీస్ కూడా అలాగే ఆడతారా? సేమ్ అదే ఎందుకు ప్రాక్టీస్ చేయరు? సేమ్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడేటప్పుడే ప్రాక్టీస్ కూడా సేమ్ అలాగే ఎందుకు కొట్టరు? ప్రాక్టీస్ మ్యాచ్ అంటే ఏంటి? వాళ్ళు వాళ్ళని తెలుసుకుంటూ వాళ్ళు వాళ్ళ లోపాలని ఎక్కడ ఇంతకుముందు మ్యాచ్లో జరిగిన పొరపాట్లని ఏంటో గమనించి, ఇంతకుముందు ఏమైనా మ్యాచ్లో అవుట్ అయితే ఎందుకు అవుట్ అయ్యా వాటిని గమనించి, సో కొన్ని పర్టికులర్ బాల్స్కి వాళ్ళు ఫ్రీక్వెంట్గా అవుట్ అవుతుంటే వాటి లోట్లు పాట్లు గమనించుకొని ఎందుకు ఎక్కడ ఫెయిల్ అవుతుందో చూసి దాన్ని స్ట్రెంగ్తన్ అవ్వడానికి ట్రై చేస్తుంటారు. అంటే వాళ్ళ వీక్ పాయింట్స్ ఏమైనా ఉంటే వాటిని ఐడెంటిఫై చేసుకొని వాటిని స్ట్రెంగ్తన్ అవ్వ కోసం ట్రై చేస్తుంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అస్సలు ఎక్కడెక్కడ వాళ్ళు వీక్ ఉన్నారు, ఎక్కడెక్కడ మిస్ అవుతున్నారు అంటే ఏవి particular concepts, basics rules minimum వాటిని కూడా పట్టుకోలేకపోతున్నారు. అంటే చాలా ఫ్రీక్వెంట్గా వాడే కాన్సెప్ట్స్ తర్వాత వీడియోలు చూస్తే మీకు అది క్లియర్ తెలుస్తుంది. సో వాటి మీద డీటెయిల్గా చెప్తాను కాబట్టి ఆ వీడియోలో. సో వాటిని అంటే చాలా చాప్టర్లో వాడే కాన్సెప్ట్ కూడా నేర్చుకోలేనప్పుడు ఇంకా ఫౌండేషన్కి అర్థం ఏంటి? అంటే ఒక పర్టికులర్ కాన్సెప్ట్ 10 చాప్టర్కి లింకప్ అయినప్పుడు ఆ కాన్సెప్ట్ నేర్చుకోకపోతే ఆ 10 చాప్టర్లు డిస్టర్బ్ అవుతున్నప్పుడు అదే నేర్చుకోలేనప్పుడు, చాలా చాప్టర్లు వాడే కాన్సెప్ట్ నేర్చుకోలేనప్పుడు ఇంకా ఫౌండేషన్కి అర్థం ఏంటి? అంటే ఫౌండేషన్ రాంగ్ అంటే కొంతమందికి స్టూడెంట్స్కి, ఈ స్టూడెంట్స్కి ఇప్పుడు ఉన్నది సెట్ అవుతుంది, నేను దాన్ని తప్పట్టట్లేదు, ఈ స్టూడెంట్స్ని ఈ లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్కి యూజ్ అవుతుంది. తర్వాత ఉన్న స్టూడెంట్స్ ఎక్కువ బెనిఫిట్ పొందాలంటే సో వాళ్ళు ఖచ్చితంగా ఇంటర్మీడియట్కి వెళ్ళేలోపు ఖచ్చితంగా మీరు ఫౌండేషన్ ఎక్కడ తీసుకున్నా ఏం పర్లేదు, కానీ కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, అవన్నీ తర్వాత వీడియోలో చెప్తాను. అవి నేర్చుకుంటే అడ్వాన్స్ కాకపోయినా కనీసం ఎన్ఐటి సీట్ అయినా కూడా ఎన్ఐటి సీట్ తెచ్చుకోవడం చాలా చాలా ఈజీ. అంటే ఈ లెవెల్ లేయర్లో స్టూడెంట్స్ లేని స్టూడెంట్స్ కూడా మనం ఎన్ఐటి సీట్ వచ్చేస్తుంది. ఈ మార్క్స్ తెచ్చుకునే స్టూడెంట్స్, ఇబ్బంది పడే స్టూడెంట్స్ కూడా అంటే ఎంతమంది ఉన్నారు ఈ పర్సంటేజ్లో? ఓన్లీ 10,000 మెంబర్సే ఉన్నారు. సో ఇంకా తర్వాత సీట్స్ ఈ ఎన్ఐటి అని కలిపితే 60,000. అంటే సో ఈ స్టూడెంట్స్ కూడా కొద్ది మిస్టేక్స్ ఏవైతే స్టూడెంట్స్ మన ప్రీవియస్ స్టూడెంట్స్ చేస్తున్న మిస్టేక్స్ అంటే అబ్జర్వ్ చేసి మీ జాగ్రత్త పడితే ఖచ్చితంగా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో తర్వాత వీడియోలో మనం చూద్దాం వాటి గురించి.